రాష్ట్రంలో అధికారం మారాకే స్వేచ్ఛ వచ్చింది. సిరిసిల్లలో ఇదివరకు నా ఫ్లెక్సీలు కట్టేందుకు భయపడే పరిస్థితి, ఇప్పుడు ధైర్యం వచ్చింది. bandi sanjay ఎన్నికల వరకే రాజకీయాలు, తర్వాత అభివృద్ధి గురించి ఆలోచన చేయాలనే వ్యాఖ్య అంటూ ఇందాక మనం చూసిన వార్తే సేమ్ కంటిన్యూ అయింది. బట్ సిరిసిల్లలో ఇంతకుముందు కనీసం ఆయన ఫ్లెక్సీలు కట్టేందుకు కూడా భయపడే పరిస్థితి ఉండేట. అట్లాంటి రాజకీయాలు చేసిర్రు బీఆర్ఎస్ వాళ్ళు. ఇలా కాంగ్రెస్ వచ్చినాక సరే కాంగ్రెస్ ను పొగుడుతుండా bandi sanjay అంటే పొగుడుతాడు. ఎందుకు పొగుడుతాడంటే అక్కడ కనపడుతుంది క్లియర్ గా. సరే పార్టీలు ఏవైనా వాళ్ళకు విరుద్ధమైనటువంటి సిద్ధాంతాలు కలిగిన పార్టీ అయినా సరే కానీ ఇవాళ కాంగ్రెస్ లో కొంత స్వేచ్ఛ ఉన్నది రాష్ట్రంలో, అది కనబడుతుందా వాతావరణం చెప్పడానికి bandi sanjay. ఇక ట్రోల్ చేశారు. ఇక ఏమని, కాంగ్రెస్ ను పొగిడిన bandi sanjay, కాంగ్రెస్ పాలన బాగుంది రాష్ట్రంలో అంటున్న bandi sanjay అని చెప్పి చెప్తారు. కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పిండు. ఆ ఉన్నది ఉన్నట్టుగా చెప్పినోడే నాయకుడు అవుతాడు. లేనిది కల్పించి అనవసరమైన దాన్ని రెచ్చగొట్టి నానా యాగి చేసి రాష్ట్రం పట్టేటోడు నాయకుడు కాదు. ఇగో ఇట్లా ఉన్నది ఉన్నట్టుగా అది కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్టుగా బ్రహ్మాండంగా చెప్పిండు bandi sanjay. సో అలాంటి పరిస్థితికి వెళ్ళి ఇలా సిరిసిల్ల నా ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయని చెప్పి అన్నాడు.